ఫ్రెండ్స్, ఈరోజు మనము పుంటికూర పప్పు చేయబోతున్నానండి. దానికోసం ఒక 20 రూపాయల మంచి ఫ్రెష్ పుంటికూర తీసుకొచ్చాను. ఒక అర పావు కిలో పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక ఎల్లిపాయ అండి. వీటిని నీట్గా కడుక్కొని నీట్గా ఒలుసుకొని పెట్టుకుందామండి. ముందుగా ఇలా వీటిని శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు ఎక్కువనే పడతాయండి, ఎందుకంటే పులుపు కదా. సో ఈ వీటిని కూడా మంచిగా నీట్గా కడిగి శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీని కుక్కర్లో ఒక పెద్ద గ్లాస్ కందిపప్పు తీసుకొని దీన్ని కూడా ఒకసారి కడిగేసుకొని అవన్నీ ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఓ 2 గ్లాసుల నీళ్ళు పోద్దామండి. సో ఈ కడిగి పెట్టుకున్న పుంటికూర, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ ఇందులో వేసుకున్నాను. మరికొన్ని నీళ్ళు కూడా పోస్తానండి, ఇవి సరిపోవు. సో టోటల్గా ఒక 3 గ్లాసెస్ వాటర్, 3 గ్లాసెస్ వాటరు ఇవన్నీ యాడ్ చేసుకున్నానండి. ఇందులో పచ్చిమిరపకాయలు ఎన్ని వేసాను కదండి, ఇంకా ఇందులో కారం కూడా పడుతుందండి, బాగానే పడుతుంది. ఎందుకంటే ఇది పులుపు కదండి, అందుకని కారం ఎక్కువ పడుతుంది. 1 టీ స్పూన్ పసుపు, ఒక 2.5 స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు అండి. పొంగకుండా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను నూనె వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనం మంచిగా ఒక 4 విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాను. ఉప్పు 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2.5 చెంచాల కారము, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక 20 రూపాయల పుంటికూర, అంటే కొంచెం ఒక 2 గిన్నెల పుంటికూర, ఒక గ్లాసు కందిపప్పు, 3 గ్లాసుల నీళ్ళు వేసి ఇప్పుడు దీన్ని మంచిగా కుక్కర్ మూత పెట్టి ఉడికించుకుందామండి.
సో ఇప్పటికీ ఎవరైనా లైక్ చేయకుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నామండి. ఒక 4 విజిల్స్ వచ్చాక దింపుకుందాం. వింటున్నారు కదండి, ఇప్పటికి 3 విజిల్స్ వచ్చాయి. ఇంకో 2 విజిల్స్ రాగానే మనం 1 విజిల్ వస్తే 4 అవుతాయి. సో 4 విజిల్స్కి మనం దింపేసుకుందాం. చూడండి, ఇప్పుడు 4 విజిల్లు వచ్చాయి కదా. చూడండి, ఇప్పుడు 4 విజిల్లు వచ్చాయి కదా. స్టవ్ మించి తీసుకున్నాను. ఇదంతా పొగ పోయిన తర్వాత ఓపెన్ చేశాను. చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనికి పప్పు గుత్తితో వెనుపుకుందాము. చూడండి, ఇలా మెత్తగా మంచిగా ఈ పప్పు గుత్తితో ఇలా అంటే అయిపోతుందండి. ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఇంకో 2 విజిల్స్ వరకు పెట్టుకోవచ్చండి. మేమైతే ఇలా మరీ మెత్తగా కాకుండా ఇట్లా ఈ విధంగా ఉంటే బాగా ఇష్టంగా తింటామండి. అందుకే మేము ఇలా వేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ని బట్టి ఉప్పు చూసుకొని వేసుకోవచ్చండి. మ్యాక్సిమం సరిపోద్ది. ఇందులో కొంచెం ఉప్పు తగ్గింది. సో టోటల్గా దీనికి 1.5 స్పూన్ ఉప్పు పడుతుందండి. సో నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా లైక్ ఇవ్వకపోతే దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు వేసుకుందాం రండి. ఈ పోపు వేసుకోవడానికండి ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక సగం వెల్లుల్లిగడ్డ సగం తీసుకున్నానండి. ఒక గడ్డలో ఇలా ఒలిసి పెట్టుకున్నా. 2 రెబ్బల ఒక ఫ్రెష్ కలమాకు తీసుకున్నాను. ఒక 5-6 ఎండుమిర్చి ఇలా తుంచుకొని పెట్టుకున్నానండి. వీటిని ఇప్పుడు పోపు వేసుకుంటే అయిపోతుందండి. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసానండి. జీలకర్ర ఇవన్నీ ఒకసారి వేసుకోవచ్చండి. కలమాకు ఒకటి తర్వాత వేసుకోవచ్చు.
ఇలా మంచిగా దూరగా వేగిన తర్వాత కలమాకు వేసుకుందామండి. కొంచెం జాగ్రత్తగా వేయాలండి, ఎందుకంటే ఇది చిన్నది కదా. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చూసుకొని వేసుకుంటానండి. కొంచెం కొత్తగా చేసేవాళ్ళు కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని పోపు పెట్టుకోండి, లేదంటే మంట ఇది క్యాచ్ చేస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు పోపు మంచిగా వేగింది. దీన్ని పోపు వేసేసుకుందామండి. ఇలా పోపు వేసిన వెంటనే కొంతసేపు ఇలా మూత పెట్టుకుంటే ఈ పోపు వాసన అనేది బయటికి పోకుండా మంచిగా ఉంటుందండి. ఫైనల్గా మన పప్పు ఇలా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. సో దీంతో పాటు దీని సైడ్కి రైస్ కూడా వండానండి. ఇప్పుడు రైస్లో కలుపుకొని తిని ఎలా ఉందో చెప్తాను.
హ్మ్.
మీకు ఇష్టమైన పుంటికూర పప్పు రైస్ చేసిన ఒకసారి తిని టేస్ట్ చూసి చెప్పు.
ఓకే. ష్యూర్. హ్మ్. చాలా టేస్టీగా ఉంది మమ్మీ. అసలు ఇలా ఎవరైనా పప్పు చేయగలుగుతారా అని అంత టేస్టీగా ఉంది. పక్కా ట్రై చేయాలి.